అరకు లోయలోని అత్యంత సుందరమైన పర్యాటక మరియు ఈకో టూరిజం స్థలాల్లో ఒకటి. ఇది అరకు వ్యాలీ బస్టాండ్ నుండి సుమారు ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉన్న అంజోడా ప్రాంతంలో ఉంది. ఇదొక పెద్ద ఇరవై ఏడు ఎకరాల పైన్ చెట్ల అడవి ప్రాంతం. ఇక్కడ పొడవాటి, ఎత్తైన పైన్ చెట్లు శాంతంగా, అలమటగా నిలుస్తున్నాయి. ఇంతలో నడవడం, ప్రకృతి వాతావరణాన్ని ఆస్వాదించడం, ఫోటోగ్రఫీకి ఇది మంచి ప్రదేశం. పైనరీ ఒకటి కాదు, చాలా మంది ఇక్కడ ఫోటోషూట్స్ అంటే ప్రీ వెడ్డింగ్, సెల్ఫీ, ల్యాండ్స్కేప్ ఫోటోల కోసం వస్తారు. సమీపంలోని లోయ, మైదానాలు, పొగమంచుతో కూడిన దృశ్యాలు చాలా అందంగా ఉంటాయి. సాయంత్రం బోన్ఫైర్ కూడా ఏర్పాటు చేయబడుతుంది. ఇక్కడ సందర్శకులు చుట్టూ కూర్చొని చలి నుండి రక్షణ పొందుతారు. కొందరు సందర్శకులు అక్కడి కెఫెటేరియాలో స్థానిక ఆహారాన్ని కూడా ఆస్వాదిస్తారు. ముందుగా ఆర్డర్ వెయ్యాలి. పైనరీకి వెళ్లే సమయం ఉదయం ఆరు నుండి సాయంత్రం ఆరు వరకు అనుకూలంగా ఉంటుంది. ప్రకృతి ప్రేమికులకి, ఫోటోగ్రఫీకి, హిల్ స్టేషన్ వాతావరణాన్ని ఆస్వాదించాలనుకునేవారికి ఇదొక శాంతియుత గమ్యం.